Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తున్న వచ్చేసి అనంతపురం ఎద్దుల సంత ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువ దేశ ఎద్దులు రావడం జరుగుతుంది. మరి వాటి వివరాలు, వాటి రేట్లు కనుక్కుందాం. ఏం చెప్పినావు తమ్ముడివి? 1,45,000. పనులైనా పంట వస్తున్నాయి. యా ఊరు మంది? ప్యాపిలి. డోన్సన్ దగ్గర పోతుంటావు కదా నువ్వు. నెంబర్ అయిపోతా తమ్ముడు ఇది. ఎంత కడుతున్నారు? ఇంకా అడగలే. ఏం చెప్తున్నావు నువ్వు?
1.30.
1.30. యా ఊరు మంది? గోరంట్ల. ఎంత కడుతున్నారు?
1,10,000, 1,08,000,
1,10,000, 8. ఎంతకైతే ఇచ్చావు ఫైనల్?
15,000.
15కి అయితే ఇచ్చావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజాని.
రాజా. నెంబర్ రేపు?
939059 6070.
939059 6070. ఏం చెప్పినా ఉన్నది? 1.50, 40. ఎన్ని పళ్ళు ఉన్నాయి? 6 పళ్ళు. ఏమన్నా గోరంట్లా? ఏం చెప్పినావునా?
1.40 చెప్తున్నాను.
1.40. ఏ ఊరు మంది?
మరి కనేగల దగ్గర మాల్యమ్మ.
కన్యకల దగ్గర. మన ఎంత కడుతున్నారు?
1.25కి అట్లా అడుగుతున్నారు.
25. ఎంతకైతే ఇస్తావునా?
1.35కి అయితే ఇస్తాను.
35కి అయితే ఇస్తావు. పనికి బాగోతాయా?
బాబుతున్నా.
ఏం పేరు నీ పేరు?
నా పేరు భాష అన్న.
భాష.
నేను రావడం లేదు, మొన్న వారం కానీ రాలే నేను.
నేను రాలేనా మన వారం.
18వ తేదీ ఒకటి ఒకటి వచ్చినాయి.
చూస్తుంటావు వీడియోలు?
చూసాను అన్న.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈయన మన సబ్స్క్రైబరే.
ఇదే
అది
లైక్ చేస్తాను అయితే. మాది కనికల దగ్గర మాలన్న.
ఏం చెప్పినావునా అది తమ్ముడు? 78. ఏ పక్క పోతుంది? చేయి పక్క. ఎవరు మంది? గోరంట్ల. ఎంత కడుతున్నారు?
పోతున్నారు,
అడుగుతున్నారు. అదే ఎంత కడుతున్నారు చెప్పు. ఎంత కడతా అంటే బేరం దిగుతుంది. అడిగి సరే వారికి బేరం అడిగి పోతున్నారు ఏం చెప్పినామని. ఫ్రెండ్స్ రెండు ఒకటే కమల పిల్లలు లాగా ఇవి.
అవునే కౌన్సిలర్. ఉండు.
ఏం చెప్పినా పెద్దయా?
ఇవి 1.35 చెప్పిన.
1.35. పండ్ల పంట వస్తుందానే పండ్లనేయా?
అడగాల్సి ఉండే.
కడపల్లో. ఏ ఊరు మంది?
ఊరండి.
గోరంట్ల. ఎంత కడుతున్నారు?
20 కడుగుతాను.
20కి. ఎంతకైతే ఇచ్చావు?
నేను 25 అయితే ఇస్తా.
25 అయితే ఇచ్చావు. బాగుతాయా పనికి?
పని
గ్యారంటీ. ఫ్రెండ్స్ 1,25,000కి అయితే ఇచ్చాడంట పెద్ద అప్ప. దేంటికి వచ్చినారు నువ్వు సొంతకి? భాస్కరనా ఏం చెప్పినావు?
1.45 చెప్తున్నా.
1.45. ఒక్కడ అయితే ఒక్కడ వచ్చినాయా?
అవునా, 4 జతలు ఉండే, 3 జతలు ఉన్నాయి.
నాలుగు జతలు. ఎన్ని మొత్తం నాలుగు జతలు వేసుకున్నావు?
4 జతలు, 3 జతలు ఏమి ఒక జత ఉన్నాయి, ఒక జత
ఎన్ని అమ్మినావు? ఇది ఒకటి ఉన్నాయి. 6 రూపాయల పళ్ళు ఇవి?
కలమలుపున్నా.
కడమలుపులు. ఎంత కడతా అన్న?
20 లోపల చెప్పమంటున్నారు, మనం 30 అయితే ఇస్తామని చెప్పి.
35 ఇచ్చాను. ఫ్రెండ్స్ ఈయన దగ్గర ఎవరైనా నచ్చితే కొనుక్కోండి, మంచి గ్యారంటీ. ఇంత ముందుగా నాకు 1,15,000 కాడ పట్టించాడు.
ఏం చెప్పినావునా?
176 చెప్పు.
176. ఆరు పళ్ళ పళ్ళైనాయా? గోరంట్లనా? ఎంత కడతా అన్నవి?
150 అడుగుతాను.
150కి. ఎంతకైతే ఇచ్చావు మళ్ళీ?
60 పైన అయితే
60 పైన అయితే ఇచ్చావు. గ్యారంటీ పనికి బాగోతాయా? ఇప్పుడు ఇదే పాటే. ఏం చెప్పినా అద్దులు ఇవి?
130 చెప్పిన.
135. ఎన్ని పళ్ళుతున్నాయి?
600.
రెండు అరవలేనా? ఎంత కడుతున్నారు?
115.
15. ఎంతకైతే ఇచ్చావు?
ఎట్లా అయితే దాని అడిగితే నువ్వు ఎట్టగా ఎంతగాని ఇస్తాను.
2000 అటో ఇటో. ఏమన్నావా పడతాయి ఇవి?
అయ్యో పొడిచి ఎట్టుకుంటే సంతలోకి ఏంటి పడుకోతాం.
ఏనా బాగున్నావా? ఏం చెప్పినావు ఇది?
65.
ఏం బడద వేసుకొచ్చినావు, మంచి ఓటకొత్తాంటివి.
అవో యావ సిక్తా వేసుకొచ్చుకోవాలి కదా, యా సిక్తా వేసుకొచ్చుకోవాలా.
65 చెప్పినావా? అయ్యా యా పక్క పోతుంది అది?
ఎడం పక్క.
ఎడం పక్క.
బండికాడ.
అప్పుడే ఎక్కించారు వాళ్ళు.
ఏం చెప్పినావు నువ్వు?
నా 1,20,000.
1,25,000.
లక్ష.
యా ఊరు ముందు?
మా గోరంత.
గోరంట్ల. ఎంత కడతానా?
95 అడుగుతాను.
95కు. ఎంతకైతే ఇచ్చావు?
లక్ష అయితే ఇస్తా.
లక్షకైతే ఇచ్చావు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, మంచి షాపులు ఉన్నాయి ఎద్దులు, జాడి బాగున్నాయి. ఏం చెప్పినావు నువ్వు?
135.
135.
యూట్యూబ్కే అన్ని బాగా.
బెమ్మాన బెమ్మాన చాలే. ధన ఎంత కడతానా? ఎంత కడతారా?
1.25.
ఆడ చెప్పించాడు కడతారా?
1.35 చెప్తాను.
1.35?
1.20 కడతాను నీళ్ళ ఎద్దుల.
ఇలా ఎంతగా తెచ్చావు?
1.25 పైన అయితే ఇస్తాం.
25,000 తెచ్చావు. ఏం చెప్పినావు నాది? 1.40. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? 2 60. ఎంత కడతానా?
ఏ 20 లోపు అంట.
20 లోపల. ఎంతగా తెచ్చావు?
20 పైన ఇస్తాం.
20 పైన అయితే అమ్ముతావు. వాన వస్తాయంటారు, రాకుండా రాలేదంటారు. అన్ని దానికి రేట్లు డౌనే.
ఎవరు రాలే ఇప్పుడు జనాలు కొనే.
అదే రాలేదులే. ఎద్దులు కానీ సరిగ్గా కలసలే. ఏం చెప్పినావు తమ్ముడు?
78
78. యాభై పోతుంది ఇది? సైపక్క. సైపక్క. ఎంత కడుతున్నారు? 73. ఎంతకైతే తెచ్చావు? 5కి తెచ్చావు. ఎవరు మంది?
కొట్టాలపల్లి.
కాపు కొట్టాలి పడి. కొంచెం బిగ్ సైజ్ ఎద్దు.
ఉండిద్దేనా?
ఒంటిది కాదు రే, మామూలు ఎద్దే. ఏం చెప్పినావునా? 75. పనులు అయిందా? పండుతుందండి? అయింది. యాభై పోతుంది అన్నది? కుడి పక్క. ఎంత కడుతున్నారు? 65, 66. ఎంతకైతే తెచ్చావు? 8కి తెచ్చావు. ఒకటే పట్టుకొచ్చావా? ఏం చెప్పినావు అన్నది? 1,05,000. ఒకటి పని నీ ఎత్తుంది, నీ ఎత్తుంది ఒకటి పరది. 1,05,000. Very very big size. Yeah పక్క పోతుంది అది?
రెండు పక్కల కట్టుకో పాప.
రెండు పక్కల.
ఎర్రి పక్కల.
ఎంత కడుతున్నారు?
అడుగుతారు పైన అడుగుతున్నారు ఇలా.
80 పైన. ఎంతకైతే ఇచ్చావునా?
90 అట్లయితే.
90. ఎవరు మంది?
వాడి గోరంత పల్లె.
గవర్నమెంట్ల దగ్గర పల్లి. రైతా వ్యాపారమా?
రైతా.
రైతు.
యా రైతు పట్టుకొచ్చేది అమ్ముతాను రైతులకి.
జత లేదా దీనికి ఒకటేనా?
ఒకటి ఇచ్చేసినా, ఒకటే ఉండేది.
అదెంత కమ్ముతుంది?
అదే 90కి ఇచ్చిన.
90కి ఇచ్చి. ఫ్రెండ్స్ చూశారు కదా, పెద్ద ఆదివారం కాదు వీడు, వ్యాపారమైనా పోడు.
86.5.
కొన్నా పెద్దయా? ఏం చెప్పినా పెద్దయా? 165. 6 పళ్ళ పనులైనా? ఎంత కడుతున్నారు పెద్దయా?
30.
30, 35.
1.30, 1.35 అడుగుతున్నారు.
ఎంతగా తెచ్చావు?
1.40కి అయితే ఇచ్చేదే. ఏ 45 1.40కి ఇద్దాం లేదా
1.45కి అయితే ఇచ్చావు. మరి నువ్వేదో 86 అంటే ఒకదాన్నే.
ఇది కాదు వేరేది.
ఆహా, గవర్నమెంట్లోనా? ఏం చెప్పినావు నువ్వు?
1.35 చెప్పిన.
1.35. యా ఊరు మంది? యా ఊరు మంది? పెనుగొండ. ఎంత కడతానా? 20 కడుతున్నారు. ఎంతగా తెచ్చావు?
అయితే పోతావా, ఇట్లా మలుకుంటావా? పైచి కలపాలి.
ఎంత కమ్మినావునా?
తోలిపోయా
తిప్పనైనా.
నువ్వు ఆడిపోయి నువ్వు తోలు అదిలితే కదా.
ఇక్కడ ఎంత కమ్మినాను? 86. ఎంత చెప్పినారు పెద్ద ఫస్ట్ అవి?
96 చెప్పింది.
96 చెప్పినారు. ఎంతకి? 86కి కొన్నాడా? ఫ్రెండ్స్, ఇవైతే 86కి అయితే రైతు కొనుగోలు చేశాడు.